ఆంధ్రదేశంలో రెండు ప్రధానమైనటువంటి యొక్క బ్రాహ్మణ శాఖలు ఉన్నాయి. అదేంటంటే వైదికులు, నియోగులు. అయితే ఇది కాంట్రవర్సీకి సంబంధించిన విషయం కాదు, నాలెడ్జికి సంబంధించిన విషయం. చాలామందికి ఈ విభజన ఎప్పుడొచ్చింది ఎప్పుడొచ్చింది తెలీదు. ఎవరికి వాళ్ళకి ఎవరి కథలు వాళ్ళకు ఉన్నాయి. అవి ఏవి కూడా అంత పూర్తి సమాచారం ఇచ్చే విధంగా లేవు. దీంట్లో రెండు విషయాలు. మొదటిది ఏంటంటే వైదికులు. దానికంటే ముందు ఇంకొంచెం లోతుకి వెళ్దాం. ఆంధ్రదేశంలో ఉండే బ్రాహ్మణులు అందరూ కూడా ద్రవిడులు, దాని నో డౌట్. ద్రవిడ బ్రాహ్మణులు, గౌడ బ్రాహ్మణులు అనే విభజన వచ్చినప్పుడు ద్రవిడ బ్రాహ్మణులు మాత్రమే ఆంధ్రదేశంలో ఉంటారు. ఈ ద్రవిడ బ్రాహ్మణులలో ఈ వైదికులు, నియోగులు రెండు ప్రధానమైనటువంటి శాఖలు. ఇంకా దేశస్థులు, కన్నడస్తులు, ద్రవిడులు ఉన్నారు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కేరళలో ఉన్నటువంటి యొక్క నంబుద్రీలు ప్రత్యేకమైన బ్రాహ్మణ శాఖ కాదు. వాళ్ళు పరశురాముడు మన గుంటూరు, కృష్ణా మండలాల నుంచి అక్కడికి తీసుకొని పోబడినటువంటి వాళ్ళే. అయితే ఏంటంటే అక్కడ జీవన విధానం చాలా కఠినంగా ఉన్నది కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి వస్తున్నారని వాళ్ళ శిఖ మార్చేసి ముందు వైపు పెట్టాడు. ఆ శిఖ వల్ల వాళ్ళని గుర్తుపడతారు కాబట్టి ఇక వాళ్ళు రాలేక అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది, అంతే. అంతకు మించి ఏం లేదు. వాళ్ళు ప్రత్యేకమైన శాఖ కాదు, వాళ్ళు కూడా ద్రవిడులే. అది ఒక విషయం. ఇకపోతే రెండో విషయం వైదికులు, నియోగులు. ప్రధానమైన విషయం ఏంటంటే వేద వేదాధ్యయనము వేదాధ్యయనం అది బ్రా బ్రాహ్మణుల యొక్క విధి అని చెప్పుకున్నారు చాలా కాలం నుంచి, అది విధి అని. అందువల్ల వేదాధ్యయనం వేదాధ్యయనం చేసేవాళ్ళు వైదికులు. దాంట్లో రెండే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి స్వరౌతము, స్మార్తము. శ్రౌతులు, స్మార్తులు ఉన్నారు. శ్రోత స్మార్తాలు. శ్రౌతులు అంటే శ్రోత విన్నవాళ్ళు, స్మార్తులు స్మృతి గుర్తుపెట్టుకున్న వాళ్ళు, వాళ్ళిద్దరే. ఇక దాంట్లో శాఖలు, ఉపశాఖలు బోళ్ళన్ని ఉన్నాయి. ఎన్ని ఉన్నా కూడా వేదాధ్యయనము అనేది చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వేద రక్షకులు, వేద పోషకులు, వేద అధ్యయన పరులైనటువంటి వాళ్ళందరూ కూడా వైదికులు. ఇకపోతే నియోగులు. ఈ నియోగులు అంటే నియోగించబడిన వాళ్ళు. బహుశా భారతదేశంలో అత్యంత తీవ్రంగా అపార్థం చేసుకోబడినటువంటి వాళ్ళు, ఏ విధమైనటువంటి పరిశోధన జరగనటువంటి వాళ్ళు ఈ నియోగులే. కొంతమంది చెప్తారు అక్కన్న మాదన్న ఉద్యోగాలు ఇచ్చారు అని చెప్పారు. వాళ్ళు ఎక్కడిచ్చారో తెలీదు. కాదు కాదు తిక్కన గారు ఇచ్చాడని కొంతమంది అన్నారు. ఇంకెవరో గోపరాజు మంత్రి ఎవడో ఉన్నాడు ఇచ్చాడు అన్నారు. అందువల్ల నియోగులు అయ్యారు అన్నారు. అయితే నాకు వచ్చిన సందేహం ఏంటంటే, ఇప్పుడు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ దేశాన్ని శాతవాహనులు పరిపాలించారు. అప్పటికే గ్రామణి గ్రామణి అనే వ్యవస్థ ఉంది కాబట్టి నియోగులు ఉన్నారు అప్పటికే. అదే ఇప్పుడున్న కరణాలు, అదే మొన్న రామారావు గారు తీసేసిన కరణాలు ఇంకా ముందుకు పోయినా కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ పుష్యమిత్ర శుంగుడు వాళ్ళు ఆయుధాలు పట్టుకొని ఉన్నారు. అది బ్రాహ్మణ్యానికి విరుద్ధం. బ్రాహ్మణులు ఆయుధాలు పట్టుకోకూడదు కదా, వాళ్ళు వేదాధ్యయనం చేయాలి. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, అసలు ఈ నియోగులు నియోగము ఎక్కడి నుంచి పుట్టింది, అసలు ఎందుకు అవసరమైంది? హాయిగా ఎక్కడో కూర్చొని పుస్తకాలు చదువుకోవాలి, లేకపోతే చదువు చెప్పుకోవాలి, వీళ్ళు ఎందుకు ఆయుధాలు పట్టుకున్నారు, నియోగులు అయ్యారు అని డౌట్ వచ్చింది. సరే చదువుదాము, పరిశోధన చేద్దామని కొంత పరిశోధన చేసిన తర్వాత కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చినాయి. అంటే ఇవి ఫైనల్ అని, ఇదే ఇదే వేదం అని నేను చెప్పట్లా, వేరే వాళ్ళకి ఇంకా పెద్ద పెద్ద విషయాలు తెలిసి ఉండొచ్చు. కానీ ముఖ్యంగా శాంతియుతమైనటువంటి జీవనం గడుపుతూ ఉన్నటువంటి తపస్సు, అధ్యయ స్వాధ్యయనము, తపస్సు స్వాధ్యయనము ప్రధానమైనటువంటి జీవనంగా కలిగి సాత్వికమైనటువంటి ప్రవృత్తితో జీవించవలసినటువంటి బ్రాహ్మణులు అన్యథా ఎందుకు బతకాల్సి వచ్చింది అనే దానికి నేను పరిశోధన చేశాను. ఇది ఇప్పుడు కాదు, దీని బీజాలు ఎప్పుడో పడ్డాయి. ఎప్పుడు పడ్డాయి? ఫస్ట్ ఫస్ట్ అంటే ఆ యొక్క కౌశికుడు వశిష్ఠుడు తగాద పెట్టుకున్నప్పుడు పడ్డాయి ఫస్ట్. కౌశికుడు అంటే ఇప్పుడు విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు అంటారు కదా ఆయన. ఈ విశ్వామిత్రుడు వశిష్ఠుడితో తగాద పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో వశిష్ఠుడి దగ్గర ఉండేటటువంటి ఆవు శబల అనేటటువంటి ఆవు విశ్వామిత్రుడి సైన్యాల్ని నిర్మూలించడానికి అనేక అనేక సైన్యాల్ని సృష్టించింది. వాళ్ళు వెళ్ళి విశ్వామిత్రుడి యొక్క సైన్యాలు, అక్షోణిలో ఉన్నటువంటి విశ్వామిత్రుడి సైన్యాల్ని నిర్మూలించారు. వాళ్ళు కొన్ని యుద్ధ జాతులు పుట్టినాయి. ఇది సరస్వతి నది దగ్గర జరిగినటువంటి ప్రాథమికమైన పురాతనమైన సంఘటన కాబట్టి నేను ఊరికనే చెప్తున్నా. దాంట్లో చెప్పారు వాళ్ళు, శకులు, యవనులు, పహ్లవులు, తర్వాత కాంభోజులు, బర్బరులు, ఇటువంటి వాళ్ళందరూ ఆ ఆవులో నుంచి పుట్టారు. పహ్లవులు వాళ్ళు దారుణమైనటువంటి ఆయుధాలతోటి విశ్వామిత్రుడి యొక్క సైన్యాలు మొత్తాన్ని కూడా నిర్మూలించారు అని చెప్పారు. అప్పుడు విశ్వామిత్రుడు ఓడిపోయాడు, పారిపోయాడు. పారిపోయి ఇంకా తపస్సు చేసి బోల్డన్ని ఆయుధాలు తెచ్చుకున్నాడు. సో సైన్యాలు వచ్చినాయి కదా, మరి ఆయన దగ్గర ఉన్న శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళే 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 ఆయుధాలు పట్టుకున్నారు. అదే అప్పుడు నియోగించబడ్డ వాళ్ళు ఫస్ట్ నియోగులు. వీళ్ళందరూ వెళ్ళి యుద్ధం చేస్తుంటే విశ్వామిత్రుడు అనేవాడు భయపడి ఎక్కడికి పోయి దాక్కున్నాడు? వాళ్ళ మేనల్లుడు జమదగ్ని ఉన్నాడు కదా, ఈ పరశురాముడు వాళ్ళ నాన్నగారు, వాళ్ళిద్దరు చుట్టాలే, మే వాళ్ళ చెల్లెలు కొడుకే, అక్క కొడుకే కదా పరశురాముడు, వాళ్ళ అక్క కొడుకే జమదగ్ని. వాళ్ళ ఇంటికి వెళ్ళి దాక్కున్నాడు. వాళ్ళ ఆశ్రయం ఇచ్చారు ఆయనకి. క్షత్రియుడని చూడకుండా విశ్వామిత్రుడు క్యాస్ట్ ఫీలింగ్ క్యాస్ట్ ఫీలింగ్ ఉండాలి కదా, కానీ అప్పట్లో ఆ క్యాస్ట్ ఫీలింగ్ ఉండేది కాదనుకుంటా. అందుకని పరశురాముడికి వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు, దాచిపెట్టారు. సరే పోన్లే, ఎక్కడో పాపం జమదగ్ని గారి ఆశ్రమాలు భార్గవులు వాళ్ళు అంటారు, భృగు మహర్షి శిష్యులు, భృగు మహర్షి సంతానం కదా వాళ్ళు.
దాక్కున్నాళ్ళే అని వదిలేశారు. మళ్ళీ విశ్వామిత్రుడు వెళ్ళాడు, తపస్సు చేశాడు, మళ్ళీ వచ్చాడు. అది ఒక కథ. సో ఫస్ట్ బ్రాహ్మణులు ఆయుధాలు పట్టుకోవాల్సి వచ్చింది ఎప్పుడు? విశ్వామిత్రుడితో యుద్ధం చేసినప్పుడు ఫస్ట్ బ్రాహ్మణులు నియోగించబడ్డారు యుద్ధానికి. మళ్ళీ మళ్ళీ పోయి పుస్తకాలు పట్టుకున్నారు, చదువుకుందాం మనకెందుకు ఈ గొడవ అని. అప్పుడేమైంది? అట్లా జరగలేదు. బ్రాహ్మణులు మీ అస్తిత్వాన్ని ప్రశ్నించారు మళ్ళీ రెండోసారి. ఎప్పుడు? అదిగో ఇందాక ఆశ్రయం ఇచ్చిన జమదగ్నినే చంపేశారు ఈ పరశురాముడు వాళ్ళ నాన్నగారిని. ఎవరు? వాళ్ళ శిష్యులే హైహయులు. కార్తవీర్యార్జునుడు వచ్చాడు. ఆ కార్తవీర్యార్జునుడిని ఏమన్నా పరశురాముడు చంపాడు. పరశురాముడు చంపాడు కదని వాళ్ళ పిల్లలు వచ్చి జమదగ్నిని చంపేశారు. ఈయన వెళ్ళి కా లాభం లేదని ఇరవై ఒక్కసార్లు దాడులు చేసి ఆ విధంగా మొత్తాన్ని క్షత్రియ జాతి మొత్తాన్ని కూడా నిర్మూలించేసి, ఎందుకంటే మీ దగ్గర ధర్మం లోపించింది అని ఒక కారణం చెప్పి, ధర్మం లేని రాజు రాజులు ఉండటానికి వీల్లేదు అని వాళ్ళందరినీ చంపేసినప్పుడు, అంటే మనకి పరశురాముడు ఒక్కడే వెళ్ళి చంపే, అదంతా వెళ్ళినట్టు మాట వాస్తవేలే కానీ ఎంతైనా ఆయన కూడా సైన్యాన్ని తీసుకొని పోయాడు. అదిగో ఆ యుద్ధంలో మళ్ళీ నియోగించబడ్డారు. పరశురాముడు వెంబడి పోయారు. చాలామంది యుద్ధానికి పోయారు. ఆ యుద్ధానికి పోయిన వాళ్ళే తర్వాత చెప్పారు కదా గౌడ సారస్వత బ్రాహ్మణులు అయ్యారని. వాళ్ళందరూ చదువుకొని అధ్యయనం చేయడానికే కదా ఆ కా సరస్వతి నది ఒడ్డున జీవించారు. అప్పుడే కదా సరస్వతి నది ఎండిపోయింది. సరస్వతి నది ఎండిపోతుంటే వాళ్ళని చేపలు తినమని చెప్పాడు పరశురాముడు. అది కూడా జాలకపోతే కొంకణ తీరం తీసుకున్నాడు. అది వాళ్ళే కొంకణస్థ బ్రాహ్మణులు అయ్యారు. మహారాష్ట్రలో దేశస్థులు ఉంటారు, కొంకణస్థులు ఉంటారు. దేశస్థులు, కొంకణస్థులు, వాళ్ళు కాకుండా చిత్పవన్ బ్రాహ్మణులు ఉన్నారు, ఈ పీష్వాలు వాళ్ళే. సరే, మనం పక్కకు వచ్చాం. ఆ నియోగులు అక్కడ తయారయ్యారు కదా. ఆ తర్వాత మళ్ళీ బౌద్ధ మతం పుట్టిన తర్వాత బౌద్ధ మతం పుట్టిన తర్వాత బౌద్ధులు ధర్మగ్లాని చేసి ముఖ్యంగా వేదాలను, వేదాధ్యయన పరులను, యజ్ఞాలను, యాగాలను వ్యతిరేకించారు. రాజాశ్రయాన్ని సాధించి, ఎందుకంటే అది రాజుగారు పెట్టిన రాజుగారు బిడ్డ పెట్టిన మతం కాబట్టి రాజులు ఆదరించారు ఆ మతాన్ని. అందువల్ల రాజా రాజాశ్రయాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళు గోవుల మీద, బ్రాహ్మణుల మీద, వేదాధ్యయనం మీద, యజ్ఞయాగాది క్రతువుల మీద చాలా దారుణమైనటువంటి అట్రాసిటీస్ చేయించారు. వీళ్ళ వస్తువులు ఆస్తులు లాక్కున్నారు, వీళ్ళని దేశ బహిష్కారం చేశారు. చివరికి ఏది నిలబడదు అనే పరిస్థితి ఏర్పడిన తర్వాత వాళ్ళు ఆయుధాలు పట్టుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఆయుధాలు పట్టుకున్నారు, పట్టుకొని నిర్మూలించారు ఒకసారి. తర్వాత మళ్ళీ గొడవ అయింది. లేదు అన్నారు, మౌర్యుని మౌర్య వంశాన్ని తీసుకొచ్చి పెట్టారు. మౌర్యులు కూడా మళ్ళీ బౌద్ధ మతాన్ని ఆదరించి మళ్ళీ అదే అట్రాసిటీస్ అశోకుడి కాలంలో జరిగినాయి. అందువల్ల మళ్ళీ ఆ మౌర్య వంశాన్ని నిర్మూలించాల్సి వచ్చింది, నిర్మూలించారు. ఇక ఇది ఆయుధాలతో కాదు అనుకున్న రోజున మానవ జాతి యొక్క అనుగ్రహం, మన పుణ్యం వల్ల శంకర భగవత్పాదులు ఉద్భవించి ఈ దేశం మొత్తాన్ని జయించి ఆయన బౌద్ధ జైన పాషండ మతాలన్నింటినీ కూడా ఓడించి చక్కగా ఒక అద్వైత ధర్మాన్ని ఈ దేశానికి ఉపదేశించాడు. ఆ దెబ్బతోటి జైన బౌద్ధాలే కాదు, శాక్తేయ, పాశుపత, గాణపత్య లాంటి ఒక ఏవైతే ఉన్నాయో పాషాణ మతాలు, ప్రమాదకరమైన మతాలన్నీ కూడా అంతరించిపోయినాయి ఈ దేశంలో. కానీ అప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఆ నియోగులు, ఆ శాతవాహనులు ఉన్నారు. ఐదు వందల ఏడు సంవత్సరాలు పరిపాలించారు శాతవాహనులు. ఆ తర్వాత వాళ్ళ వారసులు అంటే వాళ్ళ ఆడపిల్లల పిల్లలు, వాళ్ళు వీళ్ళు వాకాటకులు, చూతులు, విష్ణుకుండినులు, శాలంకాయనులు, ఆనందగోత్రీకులు, కదంబులు, పల్లవులు ఆల్మోస్ట్ పన్నెండవ శతాబ్దం వరకు ఈ దేశాన్ని పరిపాలించి రక్షించారు, ధర్మాన్ని కాపాడారు, పాషండ మతాలు ఈ దేశంలో కాలు పెట్టకుండా కాపాడారు. తర్వాత వచ్చినటువంటి మతాలు వీళ్ళలో చాలా ద్రోహాలు జరిగినాయి కదా. అది ఇంతవరకు అయిపోతే ఈ వీడియో పొడుగు పెరిగిపోతున్నది కాబట్టి కంటిన్యూషన్గా రెండో వీడియో వస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.